YSRCP అధినేత జగన్మోహన్ రెడ్డికి YSRCPకి సంబంధించినటువంటి ఎంపీలు భారీ జలక్ ఇవ్వబోతున్నారా? సారీ జగన్, మమ్మల్ని వదిలేయండి, మేము పోటీ చేయబోం అంటూ కూడా ఆ ఎంపీలు జగన్మోహన్ రెడ్డికి కరాఖండిగా తేల్చి చెప్పారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు CS Rao గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడు. Sir hi sir.
Hello Krishna.
Sir, YSRCP ఎంపీలు జగన్మోహన్ రెడ్డికి భారీ జలక్ ఇవ్వబోతున్నారా? సారీ జగన్, రానున్న ఎన్నికల్లో మేము పోటీ చేయబోం, మమ్మల్ని వదిలేయండి అంటూ జగన్మోహన్ రెడ్డికి ఆ ఎంపీలు కరాఖండిగా తేల్చి చెప్పారంటూ కూడా సోషల్ మీడియాలో ఒక వార్త చక్కర్లు కొడుతుంది. ఏంటి సార్, ఆ వార్తలో వాస్తవం ఉందా?
100కు 100% వాస్తవం ఉంది. ఎందుకంటే ఆల్రెడీ చెప్పేశారు మేము పోటీ చేయలేమని చెప్పి కొంతమంది చెప్పారు, కొంతమంది పార్టీని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. అసలు ఆల్రెడీ 25 మంది ఎంపీలు 22 మందిని గెలిపించుకున్నారు 2019లో. ఆ 2019లో గెలిపించుకున్న 22 మందిలో చాలామంది మళ్ళీ తిరిగి ఎంపీలుగా పోటీ చేయడానికి అయిష్టంగా ఉన్నారనేది గత కొంతకాలం నుంచి వినిపిస్తూ ఉంది. దానికి బలం చేకూరేలా ఇప్పుడు హిందూపురం సంబంధించిన ఎంపీ కానీ, లేదంటే కర్నూలు సంబంధించిన నంద్యాలకు సంబంధించిన ఎంపీ కానీ వీళ్ళందరూ కూడా వెళ్ళిపోతున్నారు. మేము పోటీ చేయలేము, మాకు ఏదైనా కాన్స్టిట్యున్సీ చూపిస్తే అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో పోటీ చేస్తాం అనేటువంటి యాంగిల్ వాళ్ళు మాట్లాడుతారు.
నర్సరావుపేట ఎంపీ వెళ్ళిపోయారు, మచిలీపట్నం.
నర్సరావుపేట ఎంపీ ఇలా చెప్పుకుంటూ పోతే ఇప్పుడు వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరు? మచిలీపట్నం బాలశౌరి జనసేన పార్టీలో చేరారు. జనసేన పార్టీలో చేరి ఆయన జనసేన తెలుగుదేశం పార్టీ కూటమి నుంచి మచిలీపట్నం నుంచి పోటీ చేయబోతున్నారు. ఇప్పుడు మచిలీపట్నానికి అభ్యర్థి ఎవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంటే ఇంతవరకు ఫైనల్ చేయలేనటువంటి పరిస్థితి. అసలు మచిలీపట్నానికి అభ్యర్థి ఉన్నారా లేదా తెలియనటువంటి సిచ్యువేషన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. ఇంకా లావు శ్రీకృష్ణదేవరాయలు నరసరావుపేట నుంచి ఆయన వెళ్ళిపోయారు. నరసరావుపేట నుంచి వెళ్ళిపోయి ఆయన తెలుగుదేశం పార్టీలో చేరి తెలుగుదేశం పార్టీ గుంటూరు ఎంపీగా పోటీ చేస్తారు, లేదంటే మళ్ళీ నరసరావుపేట నుంచి ఎంపీగా పోటీ చేసే అవకాశం ఉందని చెప్పి వినిపిస్తుంది. ఇక గుంటూరు నుంచి అసలు ఎంపీ అభ్యర్థి లేనటువంటి పరిస్థితి. సరే, అంబటి రాయుడిని తీసుకున్నారు. అంబటి రాయుడిని తీసుకొని అంబటి రాయుడిని ఎంపీగా పోటీ చేయించాలని చెప్పేసి భావించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఒక వారం రోజుల పాటే ఉన్నారు. వారం తర్వాత ఆయన ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో బలంగా కొట్టినందువల్లే బ్యాట్లు ఇరిగిపోతున్నాయని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ మరుసటి రోజు ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గ్రౌండ్లో కలిపేసేసి ఆయన జనసేన పార్టీలోకి వెళ్ళిపోయారు, జెండా ఎత్తేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. ఇక ఆ తర్వాత గుమ్మనూరు జయరాము మంత్రిగా ఉన్నటువంటి గుమ్మనూరు జయరాముని తీసుకొచ్చి ఎంపీగా పోటీ చేయమని చెప్పి చెప్తే నా వల్ల కాదని చెప్పి ఆయన దండం పెట్టేసి ఆయన వెళ్ళిపోతే ఆయన ప్లేస్లో ఎవరు రామయ్య అనే అతను ఇంకొక అతను ఏదో పెట్టుకున్నారు ఈ మధ్యకాలంలో అని చెప్పి మనకి టాకు. అసలు ఇప్పుడు జయరాం పరిస్థితి ఏంటి అనేది తెలియట్లేదు. గుమ్మనూరు జయరాం అసలు ఈసారి ఎన్నికల బరిలో ఉంటారా లేరా అనేది కూడా తెలియదు.
ఆయన టీడీపీ వైపు చూస్తున్నట్లుగా కూడా కొన్ని వార్తలు వచ్చినాయి.
టీడీపీ వైపు చూస్తున్నారు, అందరూ టీడీపీ వైపు చూస్తున్నారు. అక్కడ టీడీపీలో ఖాళీ ఉండాలి కదా, సో ఖాళీ ఉంటే వెళ్తున్నారు వెళ్ళేవాళ్ళు, ఖాళీ లేనప్పుడు ఖాళీగా ఉండాల్సిందే. లేదా జనసేన, తెలుగుదేశం పార్టీ, వైసీపీ అక్కడ ఉండే ప్రధాన పార్టీలు అవే కదా.
అంటే కొంతమంది మాకు సీట్ ఇవ్వకపోయినా పర్లేదు, రానున్న రోజుల్లో మాకు నామినేటెడ్ పోస్ట్ అయినా ఇవ్వండి, కానీ మేము వైసీపీ వైసీపీ నుంచి అసలు పోటీ చేయబోం అంటూ
ఎన్నికలకు మేము దూరంగా ఉంటాం, పోటీ చేయమని చెప్పి అనే యాంగిల్లో వాళ్ళు మాట్లాడుతున్నారు కొంతమంది. సో ఇప్పుడు అలాగే మాగుంట శ్రీనివాసరెడ్డి, ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి ఈసారి పోటీ చేస్తారా లేదా అసలు ఎన్నికల్లో అనేది ఒక సందిగ్ధం. మాగుంట శ్రీనివాసరెడ్డిని అయితే ఒంగోలు ఎంపీగా పోటీ చేయించడం అవకాశమే లేదు. YSR Congress party Tadepalli camp office doors close చేసిందని చెప్పి చెప్తూ ఉన్నారు. దానికి సంబంధించి అక్కడ ఉండేటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి పట్టుబడుతున్నారు. ఆయనే ఎంపీగా పోటీ చేయాలి, ఆయన ఎంపీగా పోటీ చేస్తేనే నేను కూడా ఎమ్మెల్యేగా గెలిచే అవకాశం ఉంది, కాబట్టి ఆయన ఎంపీగా పోటీ చేయించండి అని చెప్పి ఆయన డిమాండ్ చేస్తూ ఉంటే లేదు లేదు మొత్తం మాగుంట శ్రీనివాసరెడ్డిని బయటకు పంపించేసేటమైన మాకు వద్దు మన పార్టీలు అనేటువంటి యాంగిల్లో జగన్మోహన్ రెడ్డి అంటున్నారు అనేది ఒకటి వినిపిస్తుంది. మాగుంట శ్రీనివాసరెడ్డి ఎప్పుడో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా ఉండేందుకు ప్రయత్నం చేస్తున్నారు అనేది అప్పట్లో వినిపించినటువంటి టాకు. అసలు ఈయన ఎంపీ టికెట్ ఇస్తానన్నా కానీ మళ్ళీ మాగుంట శ్రీనివాసరెడ్డి అక్కడ పోటీ చేసిన అవకాశం లేదు, అయిష్టంగా ఉన్నారు, ఆయన తెలుగుదేశం పార్టీకి వెళ్ళి తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేయాలనేటువంటి ఆలోచనతో ఉన్నారని గత కొంతకాలంగా వస్తున్నటువంటి న్యూస్. ఇక ఆదిమూలం ఎవరు? ఆదిమూలం
తిరుపతి ఎంపీ.
తిరుపతికి సంబంధించినటువంటి సత్యవేడు ఎమ్మెల్యే, ఆయన తీసుకొచ్చి తిరుపతి ఎంపీగా పోటీ చేస్తే ఆయన ఆల్రెడీ నిన్న జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి మీద రివర్స్ అయ్యాడు. రివర్స్ అయ్యి అసలు నా కాన్స్టిట్యున్సీ సత్యవేడులో నాకు తెలియకుండా ఇక్కడ రివ్యూ మీటింగ్లు పెడుతున్నారు వీళ్ళు, అసలు సత్యవేడులో నా గ్రాఫ్ ఎందుకు తగ్గిపోయింది, సత్యవేడులో జరిగినటువంటి ఇసుకకు సంబంధించిన కుంభకోణం కానీ లేదంటే మైనింగ్కి సంబంధించిన కుంభకోణం కానీ మంత్రి పెద్దిరెడ్డి ఆయన కుమారుడు మిథున్ రెడ్డి కలిసి చేశారు, నా గ్రాఫ్ తగ్గడం ఏంటి, చేసిందంతా మీ రెడ్లు చేసి అని చెప్పి ఆయన ఆల్రెడీ నిన్నటి నుంచి ధ్వజమెత్తున్నారు. నన్ను తిరుపతికి పొమ్మంటే ఏంటి, అసలు సత్యవేడులో నేను నా గ్రాఫ్ బాగుంది, నేను ప్రజలకు అందుబాటులో ఉంటాను, కరోనా సమయంలో కూడా నేను అందుబాటులో ఉన్నాను, ఇదేది ఇది ఇంత దారుణం అని చెప్పేసి ఆయన నాకొద్దు ఈ ఎంపీ పదవి, నేను ఎంపీగా తిరుపతి నుంచి పోటీ చేయను అని చెప్పి ఆయన చెబుతున్నాడు. ఇంకొక వైపు సత్యవేడికి ఆయన గురుమూర్తిని తీసుకొచ్చారు, తిరుపతి ఎంపీగా ఉన్నటువంటి గురుమూర్తిని తీసుకొచ్చి సత్యవేడికి వేశారు. సో సత్యవేడి వేస్తే ఆయనేమో ఆయన పని ఆయన చేసుకుంటూ ప్రచారం చేసుకుంటూ ఉంటే ఇక్కడ ఎమ్మెల్యేగా సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆదిమూలంకి ఆయనకి గుర్రుగా ఉంది. ఈ నేపథ్యంలో అసలు నాకు తిరుపతి ఎంపీ వద్దు అని చెప్పి ఆయన అంటూ ఉన్నారు. సో టోటల్గా 25 ఎంపీ స్థానాలకు సంబంధించి 6 ఆల్రెడీ జెండాలు వేపేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒక దండం పెట్టేసి వాళ్ళు వెళ్ళిపోయారు. మిగిలినటువంటి కాన్స్టిట్యున్సీలో పరిస్థితి ఏంది అనేది ఇంతవరకు ఫైనల్ కాలేనటువంటి పరిస్థితుల్లో నెల్లూరు జిల్లా నుంచి అనిల్ కుమార్ యాదవ్ని తీసుకొచ్చి నరసరావుపేట వేపిస్తానని చెప్పి ఒక అభిప్రాయం, ఒక ఆలోచనతోటి జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. ఇంకొక వైపు ఏంటి, రోజాని తీసుకొచ్చి నగరి నుంచి నగిరిలో పనికిరాదు, నగిరిలో గ్రాఫ్ బాగలేదు అని చెప్పేసి ఆ నగిరి కాన్స్టిట్యున్సీ నుంచి రోజాని తీసుకొచ్చి ఒంగోలు కాన్స్టిట్యున్సీకి వేయించాలనేటువంటి ఒక ఆలోచన చేస్తున్నారు. అసలు ఈ ఈక్వేషన్స్ ఇవన్నీ కూడా ఎవరు చెబుతున్నారు అంటే ఐప్యాక్ చెబుతుంది. ఐప్యాక్ ఇచ్చినటువంటి సర్వే, వాళ్ళు ఇచ్చినటువంటి గ్రాఫ్ ఆధారంగానే ఇవన్నీ మార్పులు చేర్పులు చేస్తున్నారని చెప్పేసి అంటూ ఉన్నారు. డైరెక్ట్గా అక్కడ ఉన్నటువంటి క్యాంప్ ఆఫీస్లో ఉన్న ధనుంజయ రెడ్డి కూడా ఆ గ్రాఫ్ను బట్టే వీళ్ళ పర్ఫార్మెన్స్ని అంచనా వేస్తున్నారు. రాబోయేటువంటి ఎన్నికల్లో ఎవరెవరు పోటీ చేయాలి, ఎవరు పోటీ నుంచి దూరంగా ఉండాలని నిర్ధారిస్తున్నారు అనేది కూడా వినిపిస్తుంది. ఇంకొక వైపు ఏంటంటే డేంజర్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి బాలినేని శ్రీనివాసరెడ్డి ఏం చెప్పాడు, ఐపాక్ సంబంధించినటువంటి సర్వేలను మీరు నమ్మద్దు, ఐప్యాక్ సర్వేలు చేస్తున్నటువంటి వాళ్ళు మాకు ఫోన్లు చేసి డబ్బులు అడిగి డబ్బులు వసూలు చేసుకుంటున్నారు, ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకు అనుకూలంగా సర్వేలని ఇస్తున్నారు అనేటువంటి విషయాన్ని కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి చెప్పారు. బాలినేని శ్రీనివాసరెడ్డితో పాటు అనేక మంది ఆ ఐప్యాక్ సర్వేల గురించి చెప్పడం జరిగింది. సో ఐప్యాక్ సర్వేలు వీటిని నమ్ముకొని జగన్మోహన్ రెడ్డి పాలిటిక్స్ చేస్తున్నారంటే ఈ ఐప్యాక్ వాళ్ళు ఏమైనా ఇప్పుడు ఆయనకు వెన్నుపోటు పొడిచే అవకాశం ఉందా జగన్మోహన్ రెడ్డికి? దీని వెనక ఏమైనా జరుగుతుందా? ప్రశాంత్ కిషోర్ టీమే కదా ఇదంతా. సో ప్రశాంత్ కిషోర్ టీమే కాబట్టి ప్రశాంత్ కిషోర్ అక్కడేమో మోడీకి వ్యతిరేకమైనటువంటి పావులు కదుపుతున్నాడు ప్రశాంత్ కిషోర్. అలాంటి సమయంలో జగన్మోహన్ రెడ్డి ఏమో నరేంద్ర మోడీతో ఉన్నారు. సో జగన్మోహన్ రెడ్డిని దెబ్బతీయడానికి ప్రశాంత్ కిషోర్ పన్నుతున్నటువంటి వ్యూహాల్లో ఈ ఐప్యాక్ టీం ఏమన్నా జగన్మోహన్ రెడ్డికి వెన్నుపోటు పొడిచేలాగా ఈ సర్వేలు తయారు చేస్తున్నారా అనేటువంటి అనుమానం కూడా ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంది.
Okay
కొంతమందిలో చర్చ కూడా జరుగుతూ ఉంది. ఎందుకనంటే ప్రశాంత్ కిషోర్ ఒకనొక సమయంలో జాతీయ మీడియాలో దాదాపు 2-3 నెలల క్రితం అనుకుంటా 2019లో జగన్మోహన్ రెడ్డికి మద్దతు ఇచ్చి రాజకీయ వ్యూహాలను అందించి నేను అనవసరంగా సీఎంగా చేశాను ఆయన్ని, ఆ రాష్ట్రం పరిస్థితి చూస్తుంటే జాలేస్తుంది అనేటువంటి వ్యాఖ్య కూడా ఆయన చేశారు. అంటే దాని అర్థం ఏంది, జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేసినందువల్ల నేను తప్పు చేశాననే ఫీలింగ్లో ప్రశాంత్ కిషోర్ ఉన్నారు. సో ఆ క్రమంలో ప్రశాంత్ కిషోర్ టీము తప్పుడు సర్వేలతోటి జగన్మోహన్ రెడ్డిని గందరగోళం చేసేస్తుందా, తప్పుడు సర్వేలు ఇచ్చేసి మొత్తం ఉన్న వాళ్ళందరినీ కూడా డిస్టర్బ్ చేసేసి ఆయనకు అసలు కనీసం 30-40 సీట్లు కూడా రాకుండా చేస్తుందా, ఇదంతా కూడా ప్రశాంత్ కిషోర్ వెన్నుపోటు లేదంటే ప్రశాంత్ కిషోర్ టీం చేస్తున్నటువంటి కుట్ర అనేది అర్థం కావట్లా. సో మొత్తం మీద ఏంటంటే ఈ గందరగోళం మధ్యలో మీ సీటు వద్దు, మీ పార్టీ వద్దు, మీకు ఒక దండం అని చెప్పి జెండా బీకేసి వెళ్ళిపోతున్నటువంటి వాళ్ళ సంఖ్య నానాటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పెరుగుతుంది. పైగా ఎంపీ సీట్ అంటే అసలు మాకు వద్దని అంటున్నారు. ఎమ్మెల్యే సీట్ అన్నది కానీ కొంతమంది పోటీ పడటానికి సిద్ధంగా ఉన్నారు, కానీ ఎంపీ సీటుకి అసలు మాకు వద్దని చెప్పి భీష్మించుకుంటున్నటువంటి పరిస్థితి, మాకు వద్దని. సో ఏ పార్టీలో కూడా ఇలాంటి పరిస్థితి లేదు గతంలో ఎప్పుడు కూడా. రాజకీయ చరిత్రను కనుక చూస్తే ఎవరైనా పోటీ చేయమంటే కనుక పోటీ పడుతుంటారు సీట్ ఇస్తానంటే ప్రధాన పార్టీలో. కానీ జగన్మోహన్ రెడ్డి ఎంపీ సీట్ ఇస్తానంటేనే పరిగెత్తుతున్నాను, మాకొద్దు సీటు, మాకొద్దు, మేము పోటీ చేయమని చెప్పి. సో ఇది ఒక రకమైనటువంటి వ్యతిరేకమైనటువంటి పరిణామం కింద మనం తీసుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి వ్యతిరేకతలో ఇదొక అంతర్గతంగా ఉన్నటువంటి వ్యతిరేక పరిణామం కింద మనం దీన్ని తీసుకోవచ్చు. 6 మంది ఆల్రెడీ జెండాలు లేపేశారు, ఇంకా కొంతమంది కూడా జెండాలు లేపేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రామ్ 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 చెప్పేటువంటి అవకాశం ఉందని చెప్పి కూడా తెలుస్తుంది.
okay okay sir, thank you so much.